Hi viewers, welcome to our channel Telugu Prabha. Right now మనతో Sahakutumbaanaam movie team అయితే ఉన్నారు. సో ఈ సినిమా నుంచి వచ్చిన కాంటెంట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. లైక్ సాంగ్స్ కావచ్చు, టీజర్స్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. సో ఆ సినిమా గురించి చాలా విషయాలు వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను How are you?
So first of all I'm good and how you?
Your voice is too too good.
Thank you, thank you.
Super, super voice.
Thank you, thank you, sir, thank you. So Sahakutumbaanaam చాలా మంచి ఫ్యామిలీ టైటిల్, అచ్చ తెలుగు టైటిల్తో వస్తున్నారు. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి టైటిల్స్తో సినిమాలు అవి రావట్లేదు, చాలా తక్కువ వస్తున్నాయి. సో ఎట్లా sir, how it all started Sahakutumbaanaam?
Sir, ఇది డైరెక్టర్ గారి dream, created by Uday Sharma అని. సుకుమార్ సార్ వాళ్ళ టీంలో రైటర్గా వర్క్ చేశారు. సో I think his title ఎంత చక్కగా ఉందో, స్టోరీ అంతే రోలర్ కోస్టర్లా ఉంటుంది.
అవును. Okay.
It is not a straight family movie.
Okay, అవును.
క్యారెక్టర్ మీరు చూస్తుంటారు ట్రైలర్లో.
ట్రైలర్ చూస్తారు.
ఆల్రెడీ మేము some few secrets we have let it trailer వల్ల, ట్రైలర్ నుంచి ఆడియన్స్ దాకా వెళ్ళాలి అని చెప్పి.
అవును. అండ్ మీరు ఆ రోజు ఒకటి అనిపించింది, ట్రైలర్కి అండ్ మీరు పెట్టిన టైటిల్కి చాలా డిఫరెంట్ ఉంది. అందరూ ఏమనుకుంటారు, ఒక ఫ్యామిలీ కాంటెంట్ అనుకుంటారు.
డిఫరెంట్గా ఉంది. అవును.
దాంట్లో మిక్స్డ్ లేయర్స్ ఉన్నాయి.
అవును. సో ఈ కథే ఒక రోలర్ కోస్టర్ లాగా. Everybody has their shades. అందరూ మీరు ఎవరెవరు ఏమేమి క్యారెక్టర్ ఇంతమందిని చూస్తున్నారో, everybody has the dual layer of the character.
Correct.
వాళ్ళు ఎదురులో ఏం చేస్తున్నారో, బట్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎవరు, అలాంటిది ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఉంది.
అవును.
సోనీకి ఉంది, విక్కీకి ఉంది, మదర్కి ఉంది, and Megha Akash also has.
అవును. అవును.
So తర్వాత ఆ ఫ్యామిలీ ఏంటి ఆల్రెడీ చెప్పారనుకుంటా ఆన్ స్టేజ్, ఒక అనాథకి ఒక ఫ్యామిలీ.
అది మొత్తం మీ basic plot of the film అంటే అనేది ఆల్రెడీ మీరు రివీల్ చేశారు.
so అది సబ్ ప్లాట్ అని అంటారు మా డైరెక్షన్.
Sub plot.
Sub ప్లాట్ని కంప్లీట్గా రివీల్ చేశారు మా డైరెక్టర్ గారు. He decided to reveal it. అంటే ఏదో ఉంది రండి చూడండి అని కాదు, ఇది ఉంది రండి రండి చూడండి అని చెప్పి. సో ఆడియన్స్ని భయపడిన అవసరం లేదు sir. Whatever it is, ఈగ ఫిలిం కథే అండి. ఒకరిని చంపుతాడు వాడు, ఈగగా పుడతాడు వాడు, రివెంజ్ తీసుకుంటాడు.
హీరో ఈగలాగా. అవును. అవును.
ఇంత తెలిస్తే చాలా మీకు.
అవును. ఎంటైర్
దాంట్లో ఉన్న కంటెంట్, దాంట్లో ఉన్న screen play and acting and performance, VFX work అదన్నీ చూడాలి కదా. అలాంటిదే ఇది మనకు.
అవును.